నిన్న బిగ్ బాస్లో వైల్డ్గా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరితో ఒక ప్రాబ్లం. కాకపోతే లాస్ట్కి శ్రీజ ఎలిమినేషన్ మాకు నచ్చలేదు ముర్రో అని చెప్పి చాలామంది వీడియోలు పెట్టడం అన్నీ చూసాం. ఒక క్రోనలాజికల్ ఆర్డర్లో పద్ధతిగా మాట్లాడుకుంటూ వస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన వైల్డ్ కార్డ్స్ ఎలా ఉంది వాళ్ళ ఇంపాక్ట్ అంటే, ఇది నచ్చింది నాకు. ఒక్కొక్క హోస్ట్ వాళ్ళకి ఒక్కొక్క పవర్ ఇవ్వడం నిజంగా చాలా బాగుంది. గ్రాండ్ ఎంట్రీ అంటే ఇది. నెక్స్ట్ వాళ్ళకంటూ ఒక పవర్ ఇచ్చి లోపలికి పంపడం, ఆల్రెడీ క్యాప్టెన్ని చేసి పంపడం, ఆల్రెడీ ఇమ్యూనిటీ ఇచ్చి పంపడం, ఇలాంటివి ఇచ్చి చేశారు. అది ఇంకా బాగుంది, నెక్స్ట్ లెవెల్. అంటే ఫైర్ స్ట్రోమ్ is coming అన్నారు కదా, అలాగే అగ్ని తుఫాన్ లాగానే వచ్చారు వీళ్ళు కూడా. ఇకపోతే వచ్చిన మనుషుల గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ చిట్టి పికిల్స్ రాగానే అమలగారి చేత వీధి కుక్కలన్నింటినీ నేను తీసుకొచ్చి ఒక పెద్ద గృహం కట్టేసి అమలగారి చేత పెద్ద కత్తిరించి ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను అనింది. ఆ వర్డ్ చెబితే నాగార్జున గారు బాగా ఇంప్రెస్ అయిపోతారు, స్ట్రీట్ డా డాగ్ లవర్స్ ఇంప్రెస్ అయిపోతారు, సామాజిక స్పృహ ఉన్న అమ్మాయి చాలా మంచిది అనే మాట ఈవిడకు వస్తుందని తెలివిగానే వ్యవహరించింది. మరి ఎంతమందికి ఆ స్ఫూర్తి వచ్చిందో లేదో తెలియదు. ఈవిడ కూడా వెళ్ళిన తర్వాత అలాంటి పనులు చేస్తుందో లేదో కూడా తెలియదు. ఇంతకుముందు ఇట్లా ప్రామిసులు చేసిన వాళ్ళు బోల్డంతమందిని చూశారు చాలామంది. నెక్స్ట్ అంటే ఈవిడ స్ట్రీట్ డాగ్స్ అన్ని ఆరాధిస్తుందని చెప్పేసి కప్పివ్వాలి మనం. ఆ ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే దిగి దిగగానే శ్రీజ తమ్ము నోట్లో నోరు పెట్టేసింది. ఆవిడ కూడా అంతే, ఎవడన్నా సరే కరెక్ట్గా టైంకి తగిలితే అసలు ఆమె నోరు ఆగదు. అలాగే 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 ఫైట్ అయింది. ఓకే, ఓవరాల్గా మీకు ఎవరు నన్ను ఎలిమినేట్ చేయాలనుకుంటారో ఆమె పేరే చెప్పేసింది, మంచి విషయమే. నెక్స్ట్ మాధురి గారు, బయట యాక్చువల్గా ఈవిడ గురించి చెప్పాలి అంటే బయట చాలామంది స్టార్టింగ్లో నా మొగుడిని ఎత్తుకెళ్ళింది అని ఒక ఆవిడ వచ్చి కంప్లైంట్ చేసినా కూడా దాన్ని పాజిటివ్గా మలుచుకొని అందరి నోట్లో ఒక మంచి స్టేటస్ అయితే తెచ్చుకుంది. చీరల బిజినెస్ పెట్టి చాలామందికి దగ్గరైంది. ఎవరు పిలిచినా వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్ళి వాళ్ళందరి దానితో మాట్లాడేది. ఎవరు నోరు తెరిచి సహాయం అడిగినా సరే నా బ్రదర్ అనుకొని నేను చేస్తా అని చెప్పేసి చాలామందికి సహాయాలు కూడా చేసింది. బ్యూటిఫుల్ సోల్, ఇంకా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. హౌస్లో మరి ఎలా ఉంటుంది బయట అంటే ఇది మంచి విషయమే, మంచి వ్యక్తే. ఆయన వదిలి నేను ఉండలేనండి, ఆయన కోసం నేను ఇక్కడికి వచ్చాను, it's okay. ఇప్పుడు రాగానే మళ్ళీ సేమ్ శ్రీజ గొడవ పెట్టుకోవడానికి ట్రై చేసింది, ఈవిడ కూడా ఆవిడ నచ్చలేదు. సో అందుకని చెప్పి ఎలిమినేట్ ఎవరిని చేయమంటే ఆ పిల్ల పేరే చెప్పింది. నెక్స్ట్ తెలుగు రాదు ముర్రో అని వచ్చిన అబ్బాయి పాపం నిజంగానే తెలుగు రాదు. ఆల్రెడీ సంజనని భరిస్తున్నాం, ఫ్లోరాని పంపించేసాం, ఇంకో తెలుగు రాని వాళ్ళు ఉంటే బాగుండు అనుకున్నారేమో, ఈ ఈ అబ్బాయిని తీసుకొచ్చారు. Okay, not not bad. ఇక సాయి లోపలికి వచ్చిన తర్వాత సంజనతో ఆ పద్యం నేర్పించు అని ఆయన్ని పంపాడు. నెక్స్ట్ లాస్ట్ వచ్చిన అబ్బాయి పాపం ఆయన కొంచెం అమ్మో జై శ్రీరామ్ అనుకుంటూ వచ్చాడు, కరెక్ట్ అది మంచి స్ట్రాటజీ యాక్చువల్గా చెప్పాలంటే. ఎందుకంటే ఆ నినాదంతో హిందీ బిగ్ బాస్ ఒక అబ్బాయి విన్నర్ అయ్యాడు. పేరేంటో మర్చిపోయాను నేను, బట్ బా నోట్లో వస్తుంది పేరు. బానీజే, విజే బానీ రన్నర్, అబ్బాయి కామన్ మ్యాన్ విన్నర్ ఆ సీజన్లో, Bigg Boss nine or eight whatever, Gauahar Khan వాళ్ళ నెక్స్ట్ సీజన్. ఓకే, అది గుర్తు. నిజం గెలిచాడు అంటే జై శ్రీరామ్ అనగానే మంచి మంచి ఓట్లు పడతాయి అనుకున్నాడేమో. ఓకే, మొత్తానికైతే లోపల, బట్ లోపల పర్ఫార్మెన్స్ కూడా ఆ రేంజ్లోనే ఉంటే నిజంగా పైకి వెళ్తారు. అది చాలామందిని చూసాం మనం. ఇట్లా వైల్డ్ కార్డ్స్ అయితే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చాయి. ఎలాగో విత్ పవర్ వచ్చారు కాబట్టి ఈ వీక్ అయితే వాళ్ళకి ఏ ప్రాబ్లము ఉండదు. నెక్స్ట్ వీక్ వరకు అంటావా వీళ్ళ నామినేషన్లు అవి ఇవి ప్రక్రియను బట్టి, వాళ్ళ తీరు తెన్ను బట్టి, హౌస్లో ఇమిడిపోయే తత్వాన్ని బట్టి కొనసాగింపు ఉంటుంది. ప్రజెంట్ అయితే అందరూ బాగున్నారు. లోపల ఈవెన్ రమ్య అమ్మాయికి కూడా మంచి పాజిటివ్ బజ్జే వచ్చింది, నెగిటివ్ అయితే ఆ పిల్లకి ఏం రాలా. ఇప్పటివరకు అయితే అలా అలా సోసో కొనసాగుతుంది. అండ్ చెప్పాలంటే ఈ సీజన్ ఇప్పటి నుంచి ఇంట్రెస్టింగ్ అయింది. ఇప్పటి వరకు అగ్ని పరీక్ష నుంచి ఎక్కడెక్కడో అందరినీ తీసుకొచ్చి అందులో పెట్టేసి వాళ్ళు చేసిన వింతలు విన్యాసాలు అన్నీ చూసి ఒక నెల రోజులు నెట్టుకొచ్చారు పిచ్చి పిచ్చిగా ఎపిసోడ్స్. ఇక్కడ నుంచి నీట్గా ఉంటుంది అని అయితే అభిప్రాయం ఉంది. బట్ చూద్దాం, రేపటి నుంచి మాట్లాడుకుందాం. Thank you so much.